బచ్చలి కూర పచ్చడి తయారీ విధానం ఎంతో హెల్దీ ఆరోగ్యకరమైన పచ్చడి. ఈరోజు బచ్చలి కూర తీసుకొచ్చాను. ఇలా కట్ చేసి నీళ్ళతో శుభ్రంగా రెండుసార్లు కడగాలి. కడిగి స్టవ్ వెలిగించి పాత్ర పెట్టి ఆయిల్ వేసి అందులో జీలకర్ర వేసి ఇలా వేయించుకోవాలి. పల్లీలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. రెండు స్పూన్లంత చింతపండు, ఒక ఉల్లిపాయ ముక్కలు వేసి బచ్చల కూర వేసి తగినంత ఉప్పు వేసుకొని ఇలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్నాక ఇలా వేరే పాత్రలో తీసుకొని సర్వ్ చేసుకోవాలి.